ఓం శ్రీ గురుభ్యోనమః. స్నేహ దినోత్సవం. యోగ ప్రముఖులు, భక్త సుముఖులు, శిష్యుల అంతరంగ సఖులు, మా గురు అంతర్ముఖులు. యోగ ప్రముఖులు, భక్త సుముఖులు, శిష్యుల అంతరంగ సఖులు, మా గురు అంతర్ముఖులు. ఎందరో మనీషుణులు, ఎందరో హితైషుణులు, ఎందరో మనీషుణులు, ఎందరో హితైషుణులు, రెండు మీరైన అపూర్వమణులు మెచ్చారు స్వామి సర్వజనులు, మెచ్చారు స్వామి సర్వజనులు. మిత్రుని మించిన సుహృత్ మీరై, మిత్రుని మించిన సుహృత్ మీరై, కుచేలుని కుబేరుని చేస్తారు, కుచేలుని కుబేరుని చేస్తారు. సర్వం మీరే గురుదేవా, శరణాగతికే ఈ తోవ. సర్వం మీరే గురుదేవా, శరణాగతికే ఈ తోవ. pranayamam అద్భుత వ్యూహం, అమృత మథనంతో తీరును దాహం. pranayamam అద్భుత వ్యూహం, అమృత మథనంతో తీరును దాహం. ఉన్నంత వరకు ఈ దేహం ఉండాలి స్వామి మీ స్నేహం. ఉన్నంత వరకు ఈ దేహం ఉండాలి స్వామి మీ స్నేహం. గురువుగారి భక్తురాలు రంగనాయకమ్మ. జై గురుదేవా.